ఫ్రెండ్స్, నేను మీ రాయలసీమ కుర్రోన్ని. ఇదిగో చైనా చేపలకి మేత వేయబోతున్నాను, ఇంట్రెస్ట్గా ఉంటుంది. Please like and subscribe. Rayalaseema నుంచి వచ్చి భీమవరానికి పడవ చూసారా, పడవ ఎలా వెళ్తుందో. గాలి వానలో వాన నీటిలో పడవ ప్రయాణం. నా జీవితం అంతా పడవ ప్రయాణమే. ఎందుకంటే రాయలసీమలో ఎప్పుడో ఇరవై సంవత్సరాలైంది రాయలసీమను వదిలి. రెండు వేల నాలుగులోనో ఏమో వదిలేసాను రాయలసీమని. ఇదిగో ఇలా బయటికి వచ్చి బతుకుతూనే ఉన్నాను. ఎంతమంది వలస వెళ్ళి బతుకుతున్నారో రాయలసీమను వదిలి. Please comment, like. ఇప్పుడు మేత వేస్తాను, ఎలా వస్తాయి చూడండి చైనా చేపలు ఇంట్రెస్ట్గా. Please and like, subscribe. రాయలసీమలో ఈ రొయ్యల చెరువులు, చేపల చెరువులు ఉంటే ఎన్ని ఉపాధి దొరుకుతును. ఏమీ లేకే మన రాయలసీమలో వలస వెళ్ళారు కదా ఫ్రెండ్స్. మరి ఏం చేద్దాం, వలస వెళ్ళిన వాళ్ళు ఫస్ట్ నెంబర్ వన్ మన రాయలసీమే ఉంటుంది. చూస్తూనే ఉంటుంది, ఇంట్రెస్ట్గా ఉంటుంది. చదువుకోండి ఫ్రెండ్స్, మీ పిల్లల్ని కూడా చదివించండి. చదువుకోకపోతే ఇదిగో ఇలా కష్టాలు వస్తాయి. అదిగో ఇప్పుడే వేసాను మేత, చూడండి ఇంట్రెస్ట్గా ఎలా వస్తాయో ఎగురుకుంటా. ఈ చైనా చేపలు అనేది భీమవరంలోనే ఉంటాయి ఫ్రెండ్స్ ఎక్కువ, ఎందుకంటే పశ్చిమ గోదావరి జిల్లాలోనే ఎక్కువ మేపుతారనమాట. ఇదిగో వేసాను, ఇంకా రాలేదు, వస్తాయి చూడండి ఇంట్రెస్ట్గా. చూడబోయే ముందు ఒక లైక్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి. డైలీ అలా మేత వేయాలి. పది సంవత్సరాలైంది భీమవరం వచ్చి, అయినా ఏం లాభం. ఇదిగో చైనా చేపలకి మేత జల్లుకుంటున్నా. చూస్తున్నారు కదా ఎలా తింటున్నాయి, వెనకాల కొట్టుకుంటున్నాయి. అవే చేపలు రోజు అలా మేత వేస్తూనే ఉండాలి. చూడండి ఫ్రెండ్స్ ఎలా తింటున్నాయో. అదిగో ఎలా కొట్టుకుంటున్నాయి, కొట్టుకోండి కొట్టుకోండి. అదిగో మొత్తం అయ్యే అయ్యో ఇగో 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 అదిగో గుంపులు గుంపులుగా ఎలా తింటున్నాయో డైలీ అలాగే తింటాయి అనమాట. కొట్టుకుంటాయి మేత టయానికి. మేత వేయకపోతే ఇదిగో ఇలా గుంపులు గుంపులుగా వచ్చి కొట్టుకుంటాయి. అక్కడక్కడ చూసారా, అదిగో ఇదిగో ఇదిగో ఎంత పెద్దగా ఉందో, అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా. ఇలా ఉంటాయి చేపలు పెద్ద పెద్దవి. చూడండి అదిగో అదిగో ఎలా వచ్చిందో అదిగో అవన్నీ అయ్యే ఫ్రెండ్స్. లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఈ రాయలసీమ కుర్రోడికి. ఇలా రాయలసీమలో రొయ్యల చెరువులు, చేపల చెరువులు ఉంటే ఎన్ని ఉపాధి దొరకదును. చూసారు కదా ఫ్రెండ్స్, డైలీ ఇలాగ రావాలన్నమాట. భీమవరం వచ్చి ఇలా చైనా చేపలకు మేత జల్లాలి. మీరు ఏ ఊరు వెళ్ళి వలసగా బతుకుతున్నారో లైక్ పెట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నేనైతే భీమవరంలో ఉన్నాను, రాయలసీమను వదిలేసి. తప్పదు, బతకాలంటే ఎంత దూరమైనా వెళ్ళక తప్పదు. మరి అలాగే చేయాలి, మరి ఏం చేద్దాం. ఇదిగో చలి మాత్రం బీభత్సగా ఉంది ఫ్రెండ్స్ ఈ గోదావరి జిల్లాలో, ఉచ్చ కారిపోతుంది.